కేసీఆర్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
హరీష్ అన్న నాయక్
ఆరు గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో,
గుర్తుంచుకో, జై వర్ధిల్లాలి.
గుర్తుంచుకో. వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. పక్కా నీ ఓటు ఎవరికి?
అమ్మ కొంచెం వెనుకకుండా గల్లకు.
అన్నా
కేసీఆర్ గారు గుర్తుకే.
ఓటు ఎవరికి? లింగన్న నీ ఓటు ఎవరికి? కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గుర్తుల గుర్తుంచుకో. నాయకత్వం,
గుర్తుల గుర్తుంచుకో. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే.
పండు.
ఆరు గుర్తుకే. జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
మీరు అన్న మమ్మీ
అన్న ఒక్క నిమిషం వెళ్తున్నాను మరి. అన్నా నీ ఓటు ఎవరికి? జై జై తెలంగాణ.
పక్కా మీ ఓటు ఎవరికి? ఓటు ఎవరికి? జై తెలంగాణ. కేసీఆర్ గారి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
గుర్తుకే, ఆరు గుర్తుకే.
వర్ధిల్లాలి.
నగర్ నగర్ నాయకత్వం, హరీష్ నగర్ నాయకత్వం, హరీష్ నగర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
గుర్తుల కారు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో, కారు
గుర్తుల గుర్తు గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. నాయకత్వం.
వర్ధిల్లాలి.
పండు.
ఇల్లున్నాయా?
జై తెలంగాణ.
గుర్తుల గుర్తుంచుకో,
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
కారు గుర్తుంచుకో, కారు గుర్తు, కారు గుర్తుకే మన ఓటు.
సాయి ఓటు ఎవరికి? సాయి ఓటు ఎవరికి?
వర్ధిల్లాలి.
వచ్చిన పేరు వచ్చినా కూడా ఇయ్యలేదు.
నేను తెలుసుకుంటా,
అడుగుతాం, ఇప్పిస్తాం.
నేను తెలుసుకుంటా.
ఒకదాని ఉన్నావు వద్దు వద్దంటే మా బిడ్డలు లేరా?
వాళ్ళకు వచ్చా
వచ్చిందట, లిస్టులు వచ్చిందట, చూడాలి.
వచ్చినా
అమ్మా నమస్తే, బాగున్నారా? చెప్పమ్మా.
మా ఆయన పానం మంచిగా ఆయన గోలు గోసు గోసు అవుతుంది.
తెలుసమ్మా నాకు. ఇట్రా
ఏడవకు ఏడవకు
ఏ నువ్వు పని చేస్తున్నావు కదా, ఏ హాస్పిటల్కి వెళ్ళావు నువ్వు?
కారు గుర్తుకే మన ఓటు, ఓటు
శ్రీకాంత్ ఓటు ఎవరికి?
కారు గుర్తుకే మన ఓటు, ఓటు మన ఓటు, మన ఓటు.
కారు గుర్తుకే
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
కారు గుర్తుకే
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఒకసారి కారు గుర్తుగా
ఎవరికి? అక్క ఓటు ఎవరికి?
వదినే ఏమనుకోకయ్యో.
జై జై తెలంగాణ.
నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
కారును గుర్తుంచుకో, కారును గుర్తుంచుకో.
గుర్తుల గుర్తుంచుకో, జై తెలంగాణ,
మదనా
హరీష్ నాయకత్వం, హరీష్ నాయకత్వం, హరీష్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర జర
ఎస్ఎస్సి కనబడుతలేదు.
పేరు అంకం హేమలత, పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరందరూ సహకారం అందించాలని, మీరందరూ నాకు అండగా ఉండి నమ్మకంతో నాకు ఓటు వేసి గెలిపిస్తారని ముందుకు వచ్చాను. మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. మన గెలుపు ఖచ్చితంగా గెలుస్తాము. అంతకంటే భారీ మెజారిటీగా గెలిచి మన పార్టీ పరువు నిలబెడదామని ఆశిస్తున్నారు. మీరందరూ అండగా ఉంటారని ఎంతో ఆశతో ముందుకొచ్చాను. ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై కేసీఆర్.
జై తెలంగాణ. మన వార్డు అభివృద్ధి కోసం ఖచ్చితంగా కృషి చేస్తాను.
వా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మన వార్డు మన స్పాట్లో ఆఫీస్ పెట్టి ఎవరు ఏం సమస్యలు ఉన్నా కానీ మనం షేర్ చేసుకొని అందరి అందుబాటులో నేను ఎప్పటికీ ఖచ్చితంగా ఉంటాను. ఆపద సంపదలో నేను ఎప్పటికీ హెల్ప్ చేస్తాను. మీ ఓటు నేను మర్చిపోలేను. మన చేనేత కార్మికులైనా ఎవరైనా కానీ వాళ్ళకి అండగా ఎప్పటికీ ఉంటాను. నా వంతు సహాయం ఖచ్చితంగా చేస్తాను, మీ అందరి సహకారం ఉంటే.
జై తెలంగాణ.
ఎందుకు రైట్ మాట్లాడండి.
జై కేసీఆర్, జై కొత్త ప్రభాకర్ రెడ్డి సార్. ఈరోజు పద్దెనిమిదో వార్డు అభ్యర్థిగా హేమలత మధు గారు అత్యధిక మెజార్టీతో గెలిపించగలని కోరుతూ ఈ వార్డు కోసం ఈ వార్డు కోసం మాకు ఆశయం ఉంది. ఈ వార్డులో గతంలో జరిగిన అభివృద్ధి కంటే ఎక్కువగా, గతంలో జరిగిన అందరి ప్రజల కంటే, ఈ గతంలో ఉన్న కౌన్సిలర్ కంటే ఎక్కువ అందుబాటులో ఉండి ఈ వార్డు కోసం, ఈ వార్డులో చేనేత కార్మికులు ప్లస్ రైతులు ఎక్కువ ఉన్నారు. రైతుల కోసం ఒక ప్రత్యేకమైన వార్డు వార్డు ఏర్పాటు చేసి రైతులకు కావాల్సిన యూరియా, మొట్టమొదటి రైతులకు కావాల్సిన యూరియా వాళ్ళకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత ఉంది, వాళ్ళ భూమి ఎంత ఉంది, వాళ్ళకు ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఒక రబ్బీ సీజన్ అయినా ఏదానికైనా ఎంత యూరియా కావాలి, ఏం చేయాలి, ప్రజలకు ఎట్లా యూరియా అందుబాటులోకి రావాలి రైతులకు అనే ఒక ప్రణాళికతోని ముందుకు పోతాము. అట్లే చేనేత కార్మికుల కోసం ఎంతమంది చేనేత కార్మికులు ఉన్నారు, ఎంతమంది నీలకంఠలు ఉన్నారు, ఎంతమంది శాలులు ఉన్నారు, వాళ్ళ ఆర్థిక జీవన విధానం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, మన దగ్గర వాళ్ళకి ఏం కావాలి అనేది ఒక చార్ట్ తయారు చేసి పెట్టుకున్నాం ఆల్రెడీ. ఈ ఎలక్షన్ తర్వాత ఒక వార్డ్ ఆఫీస్ ఓపెన్ చేసి దాంట్లో అందరికీ అందుబాటులో విధంగా ఒక నంబర్ పెట్టి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి ఒక మనిషిని పెడతాం. వాళ్ళ కోసం ప్రత్యేకమైన ఒక మనిషిని పెట్టి ఎప్పుడు అందుబాటులో ఉంచి వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న ఆర్థిక వనరులు, చిన్న చిన్న శానిటరీ పనులు, మోర్లు, సీసీ రోడ్స్, వాళ్ళకి కావాల్సిన అవసరం ఉన్న వనరులు అన్నీ అక్కడికి పోయి వాళ్ళందరూ వెలిబుచ్చితే అక్కడ నుంచి అంతా ఆపరేట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ కోసం ప్రత్యేకంగా పద్దెనిమిదో వార్డు దుబ్బాకలో ఉన్న, దుబ్బాక మున్సిపాలిటీలో ఉన్న ఇరవై వార్డుల్లో పద్దెనిమిదో వార్డు అంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని తీసుకొచ్చి ఒక దుబ్బాక నియోజకవర్గంని ఆదర్శంగా తీర్చిదిద్దామని ఆశ అనుకుంటున్నాము. ఆ మీ సహాయ సహకారం దీనికోసం అందించాలని కోరుకుంటున్నాం.